హాయ్ అండి, ఈరోజు వచ్చి వీడియో బెండకాయ ఫ్రై అండి. అలాగే కళాబెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసామండి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు నాలుగు వేసాం. అలాగే శనగపప్పు మినపప్పు పోపు పెట్టుకోవాలండి. బెండకాయలు కడిగి ముక్కలు కోసి కొంచెంసేపు ఆరబెట్టుకుంటే జిగురు రాకుండా ఉంటుందండి ఫ్రై. అలాగే పోపు వేగాక ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నామండి. అది కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు వేసాక అలాగా ఫ్రై అయ్యాక అప్పుడు బెండకాయ ముక్కలు వేస్తామండి. అదిగోండి తాలింపు వేగిందండి. కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేస్తున్నామండి. అలా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ముక్కలు వేసి అలా కదిపి కొంచెం మూత వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే బాగా మగ్గుద్దండి. జిగురు రాకుండా ఉండాలంటే బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. అర స్పూన్ పసుపు వేస్తున్నామండి. ఇంకొంచెం మగ్గాక అప్పుడు సాల్ట్ వేస్తాం. అప్పుడు ఫ్రై జిగురు రాకుండా ఉంటుందండి. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అదే రైస్లోకి కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి మగ్గిపోయిందండి. మగ్గినాక ఒక అర స్పూను కారం. చూడండి ఎక్కడన్నా జిగురు ఉందేమో, ఎంత బాగా చేస్తుంది చూడండి. ఫ్రై ఎంత బాగుందో చూడండి. ఇలా చేసుకుంటే కర్రీలోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అయిపోయినాక ఇదిగోండి కొత్తిమీర వేస్తాను. అంత సాల్ట్ ముందే వేస్తేనండి జిగురు వచ్చేద్దండి. దింపే ముందు వేసి తిప్పితే అప్పుడు జిగురు రాకుండా ఉంటుందండి. అయిపోయిందండి ఫ్రై. చూడండి ఎక్కడైనా జిగురు వచ్చిందేమో, ఎంత బాగా అయిందో ఫ్రై.
అలాగే ఇప్పుడు కొత్తిమీర వేస్తాను.